గణేశాయ జన్మహ గాయత్రిదేవి నన్మహ మహాసరస్వతీ నన్మ మాతాపితృ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషలందరికీ కూడా నమస్కారం ఇక వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు కొంచెం గ్రహగతులు అనుకూలంగా లేని కారణం చేత కొంచెం ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ పని ప్రారంభం చేసినా కూడా ఆలస్యం అయిపోతూ ఉంటుంది కాబట్టి ఓర్పు సహనంతో ఆ పని చేయడానికి ప్రారంభం చేయండి ఇక కుటుంబ సభ్యుల మధ్య కలహాలు కానీ మనస్పర్ధలు కానీ అపార్థాలు రావడం కానీ ప్రేమించిన వాళ్ళు దూరం అవడం కానీ ఇష్టమైన వాళ్ళతో సమస్యలు కానీ తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అందరితోటి కూడా ఎదుటివారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా సంపాదన కన్నా ఖర్చు అధికమవడం వల్ల మీకు మనశ్శాంతి లేకపోవడము రుణ బాధలు బాగా పెరగడం అప్పులు తీరుతా ఉన్నా తీరకపోవడం కొత్త అప్పులు చేయవలసి రావడము ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారడం ఉద్యోగాలు మారాలనుకున్నా కూడా మారలేకపోవడం లాంటివి కనపడుతున్నాయి ముఖ్యంగా దూరపు బంధువుల నుంచి వార్త వినే అవకాశాలు కనపడుతున్నాయి మిత్రులు కూడా శత్రువులుగా తయారయ్యేటటువంటి పరిస్థితి కనపడుతోంది విదేశీ ప్రయాణాలు మాత్రం వాయిగా వేసుకోవడమే మంచిది వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే మీ మీద ఈర్ష్యాద్వేషం పెంచుకుని మిమ్మల్ని దెబ్బతీయడానికి నష్టపరచడానికి చాలా మంది చూస్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్త నరదిష్టి నరఘోష బాగా పెరిగిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అలాగే మీకు కూడా కొంచెం అసంతృప్తి మానసిక శాంతి లేకపోవడము ఆందోళన తొట్టుబాటుతనం భవిష్యత్తు గురించి భయాందోళనలు పెరుగుతాయి కాబట్టి ఎక్కువగా ఆలోచించకండి దైవ చింతన పెంచుకోండి ఇక అనుకున్నంత ఆదాయం రాకపోవడం వల్ల ఈ వారం అంతా కూడా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే తప్పుడు ప్రదేశాలలో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ వల్ల మాత్రం ఎక్కువ నష్టాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త అలాగే ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసి రావడం వల్ల అవి మీకు భారం అయ్యే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త నిరుద్యోగులు కూడా ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు రాకపోవడం వల్ల సమస్యలు అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులకి అధికారుల వల్ల ఇబ్బందులు పెట్టే అవకాశాలు అలాగే కొంచెం వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ కొంచెం సాగిపోవడాలు వాయిదాలు పడిపోతూ ఉండాలి జరిగే అవకాశాలున్నాయి జాగ్రత్తగా ఉండండి అలాగే కోరినటువంటి కోరికలు తీరక కొంచెం మానసిక అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి వ్యాపారతులకి కష్టాన్నితగా ప్రతిఫలం లేకపోవడము అలాగే పరిశ్రమలకి సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో ఆటంకాలు లేదా పర్మిషన్ రాకపోవడం లాంటివి ఇబ్బందులు కనపడుతున్నాయి అంటే ఇతర ఉండే భారతీయులందరికీ కూడా అనవసరమైన సమస్యలు అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడమే మంచిది ఇక సంతానం వల్ల ధన నష్టం కనపడుతుంది సమస్యలు కూడా కొండ తెచ్చుకునే పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే ప్రేమ వ్యవహారాలు కానీ లేదా ప్రేమికుల మధ్య అపార్థాలు కానీ లేదా శారీరక వ్యామోహాల వల్ల సమస్యలు కానీ వివాహ సంబంధాల వల్ల సమస్యలు కానీ స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగిపోవడానికి కానీ వాటి వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి భార్య భర్తల మధ్య కూడా అనుకోని వివాదాలు దూరాలు జరిగే ఉన్నాయి స్త్రీ పురుష వ్యామోహాల వల్ల కూడా వాంచలు పెరిగిపోవడం వల్ల కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కుటుంబాల్లో జాగ్రత్తగా ఉండాలి అలాగే అనవసరంగా మీకు కావలసిన వాళ్ళతో గొడవలు పెట్టుకున్నట్లయితే మీరే మానసికంగా ఇబ్బంది పడతారు కాబట్టి ఇష్టమైన వాళ్ళతో ఎక్కువ గొడవలు పెట్టుకోకండి వైవాహిక జీవితంలో లేనిపోని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల మధ్య కూడా జాగ్రత్తగా ఉండాలి వ్యాపారం చేసేటప్పుడు మాత్రం స్వల్ప ఇబ్బందులు తలతాయి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడ్డం కోపపడడం ఎవరు పడితే వాళ్ళతో అనవసరంగా దోషంగా మాట్లాడడం చేయకండి ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన వ్యవహారాలు కనపడుతున్నాయి వివాహం దాకా వచ్చినటువంటి ప్రేమ వ్యవహార విషయాలు కూడా ఆటంకాలు కనబడుతున్నాయి ఆదాయం కన్నా ఖర్చు అయ్యే అవకాశం కనపడుతుంది క్రయ విక్రయాలు జరిపేట జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి వివాహ శుభకార్యాలు ఆలస్యంగా ఎదగే అవకాశం కనపడుతుంది విద్యార్థులు విద్యార్థులకి చదువు పట్ల ఏకాగ్రత తగ్గడము మనోధైర్యం తగ్గడము కొంచెం ఆందోళన కనపడుతుంది చెడు స్నేహితుల వల్ల సమస్యలోనే జాగ్రత్త చదువు మీద దృష్టి పెట్టకుండా అనవసరంగా తిరగడం వల్ల ఇబ్బంది పడతారు ఉద్యోగ ఉద్యోగస్తులు కూడా శ్రమకదగ్గ ఫలితం దక్కకపోవడం తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకు విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఇంట్లో వాళ్ళతో సమస్యలు బయట వాళ్ళతో సమస్యలు ఇరుగుపరుగు వారితో సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు వ్యాపారపరంగా సామాన్య లాభాలే ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి ఓవరాల్గా ఈ రాశిలో ఉండేవారందరూ కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రహ బలాలు ఉన్నాయా లేదా గ్రహగతులు ఎలా ఉన్నాయి ఏదైనా దోషాలు ఉన్నాయా లేదా అనేటటువంటి విషయాన్ని ఒకసారి చెక్ చేసుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు చేయించడం కానీ చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తక రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో సమస్యలు కానీ లేకపోతే వివాదాలు కానీ కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఏదైనా ఆస్తి వివాదాలు ఇరుగు పొరుగు వారితోటి లేదా శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు పెరగడము లేకపోతే భూతప్రాత పిషాచాతి భయాలు ఇలాంటి ఆందోళనలు ప్రయోగాలు లాంటివి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే కనుక పట్టకపోవడం పీడకాల రావడం లాంటివి ఉంటే కనుక అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూన్యు దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేరును మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే వాటికి సంబంధించి జపతర్పణ హోమాలు చేయించి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తామో అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టడానికి మీకు రిప్లై ఇస్తాం లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభవస్తునిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త అనుకూలంగా ఉన్న కారణం చేత మీరు ఏ పని చేసినా సరే కలిసొస్తోంది అయితే అనేక రకాల ఇబ్బందులు ఇతిబాదులు సమస్యలు అను అనుభవించినా కూడా ఈ వారం వాటి నుంచి బయటపడే ఉపాయాలు మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు అంటే సమస్యలు కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి సామర్థ్యము అలాగే ఓర్పు సహనము పట్టుదల మీకు బాగా పెరుగుతాయి అలాగే చేసే పని శ్రద్ధగా చేయడము ఎవరైనా ఏదైనా మంచి సలహా చెప్తే దాన్ని తీసుకుని దాన్ని పాటించి మార్పులు తెచ్చుకోవడము అలాగే ఏదైనా అనవసరమైన గొడవ ఉంటే తగ్గించుకోవడము చేసుకుని ముందడుగు వేస్తారని చెప్పొచ్చు అయితే ఏ పని ప్రారంభం చేసినా సరే ఆ పని ఈ వారం పూర్తవుతుంది మీకు చాలా రకాల ప్రమాదాల నుంచి సమస్యల నుంచి అపాయాల నుంచి బయటపడగలుగుతారు తెలివిగా మాట్లాడతారు మీ మాట తీరుకు అసలు తిరుగుండదని చెప్పొచ్చు ఎదుటివారిని ఆకర్షించుకునేలా మాట్లాడడం ఏదైనా సరే పొందగలడం సాధించడం చేస్తారని చెప్పొచ్చు పట్టుదల బాగా పెరుగుతుంది ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు గ్రహించగలుగుతారు అలాగే నేర్చుకున్నటువంటి విద్యని చాలా సక్రమ మార్గంలో వినియోగించుకునే ప్రయత్నం చేస్తారు ఏదైనా పెద్దలు ఏదైనా మంచి విషయాలు చెప్తే ఆ మార్గంలో నడవడం కానీ నిర్ణయాలు తీసుకోవడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది ప్రాణ స్నేహితులతో సఖ్యత పెరుగుతుంది అలాగే భవిష్యత్తును అర్థం చేసుకోవడం రాబోయే రోజులు అర్థం చేసుకుని దాని తగ్గ పెట్టుబడులు పెట్టగలుగుతారు అలాగే భవిష్యత్తులో ఆదాయాన్ని తెచ్చేటటువంటి పెట్టుబడులు అంటే ఏదైనా ఒక ఫ్యాక్టరీ పెట్టడమా వ్యాపారం పెట్టడమా ఇండస్ట్రీ పెట్టడమా ఫిక్స్డ్ డిపాజిట్లా పాలసీలా లేకపోతే రియల్ ఎస్టేట్లోనా ఇలా బంగారం మీద ఇలాంటి పెట్టుబడులు పెట్టగలిగే ఉన్నాయి అయితే షేర్ల వాటిలో పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి జాతకంలో బలం సరిపోతుంది లేదో చూసుకోవాలి లేకపోతే కనుక నష్టపోతారు ఇక ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి పిల్లల కోసం కూడా ఎక్కువగా వస్తువులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు వాళ్ళకి సంబంధించినటువంటి ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాగే ప్రేమించిన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు రావడం ఎప్పటి నుంచో తీర్చలేని రుణాలు తీర్చడం రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు ఏదైనా కొనడం వలన కట్టడం వలన మీకు చక్కగా బ్యాంకు రుణాలు లాంటివి ఏదైనా రుణాలు కానీ మంజూరు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి నిరుద్యోగులు కూడా మీరు ఆశించినటువంటి ప్రాంతాలలో కానీ ఆశించినటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత మీ పనితీరులో అద్భుతమైన మార్పు కనపడుతోంది అందరినీ మెప్పించగలుగుతారు చిన్న చిన్న ఆస్తి వివాదాలు ఉంటే పరిష్కారం అవుతాయి ఎప్పటి నుంచో కోరికలు నెరవేరుతాయి మీరు ఆశించిన దానికన్నా ఆదాయపరంగా అభివృద్ధిలోకి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు ఇక ఎన్ఆర్ఐలు ఇతర దేశాల్లోని భారతీయులందరికీ కూడా అనేక రకాల సమస్యలు పరిష్కారంతో పాటుగా అక్కడ అద్భుతమైనటువంటి మార్పులు ఉద్యోగ అవకాశాలు ఆర్థిక ప్రగతి అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి విదేశీ ప్రయాణాల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే వీసాల వేసాల పరంగా ఇబ్బందులు ఉంటే కనుక మీకు ఈ వారం సమస్య పోతాయని చెప్పొచ్చు ఏదైనా వివాహం కాని వారికి వివాహం కుదరని వారికి గట్టిగా ప్రయత్నం చేస్తే జాతకాల్లో బలాలు కూడా ఒకసారి చూసుకుని ఎవరికి వెళితే మీకు వివాహ ప్రయత్నాలు కనపడుతున్నాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు సమయానికి అనుకున్న పనులు మీరు పూర్తి చేసుకోగలుగుతారు ఆహార పలవాట్లో కూడా మార్పు తెచ్చుకుంటారు వ్యాయామాల పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారని చెప్పచ్చు అలాగే భార్యాభర్తల మధ్య కూడా తలయికలు అన్యోన్యతలు ఏర్పడతాయి కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు ఏమైనా పరిష్కరించుకోగలుగుతారు ప్రేమించిన వారి కోసం బాగా తాపత్రయపడతారు పడతారు అవసరమైతే వాళ్ళ కోసం ఏదైనా రిస్కులు చేసి జీవితాన్ని త్యాగ చేసే పరిస్థితులు కూడా చేస్తారని చెప్పచ్చు అలాగే కాకపోతే పరపురుష పరస్త్రీ వ్యామోహాలు ఇలాంటి బాంచలు ఇలాంటివి బాగా పెరిగిపోతాయి కోరికలు బాగా పెరిగిపోతాయి తత్తు జాగ్రత్త వ్యమాహయాత్ర సంబంధాల విషయాల్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి వ్యసన పనులకి ప్రమాదాలనే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థిని విద్యార్థులకి ఆన్లైన్ గేమ్స్ ఆడడమో లేకపోతే ఫోన్ వ్యామోహాలు ప్రేమ వ్యామోహాల వల్ల చదువు పాడే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి విదేశాల్లో చదువుకునే వారికి మాత్రం కొంచెం అవకాశాలు ఏదో వస్తాయి ఒక ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగ బదిలీలు ఉద్యోగ స్థాన మార్పులు అనేక రకాల వ్యవహారాలు బాగా వస్తాయని చెప్పొచ్చు స్త్రీలకు కూడా కుటుంబ వ్యవహారాలు చక్కగా చక్కదిద్దుకోగలుగుతారు భర్తకి మీకు మధ్య ఉండే గొడవలు ఏమైనా తగ్గుతాయి కలయికలు పెరుగుతాయి అండ్ అయితే కనబడుతుంది వ్యాపారస్తులు వ్యాపార పరంగా మంచి నిర్ణయాలు తీసుకుని వ్యాపారాల్లో కొత్త లాభాలు పొందగలుగుతారని చెప్పొచ్చు లేదా వ్యాపారాల్లో ఇప్పటిదాకా ఉండేటటువంటివి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కారం అవుతాయి చిన్న చిన్న లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయని చెప్పచ్చు ఏదేమైనా కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా బలం ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవడము ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకోవడము చేసుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ